Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు పసిడి కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఈరోజు పసిడితో పాటు వెండి కూడా భారీగా దిగొచ్చింది. అది ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎనిమిది గ్రాముల మీద నూట అరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని యాభై మూడు వేల రెండు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాముల మీద రెండు వందలు తగ్గింపు ధర చేసుకుని అరవై ఆరు వేల ఆరు వందలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బంగారం చూసుకుంటే కనుక పది గ్రాముల మీద రెండు వందల ఇరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద నూట డెబ్బై ఆరు రూపాయలు తగ్గింపు ధర చేసుకుని యాభై ఎనిమిది వేల నూట ఇరవై రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను రెండు వేల మూడు వందలు తగ్గింపు ధర చేసుకొని తొంభై ఆరు వేల రెండు వందలు అయితే ఉంది. భారీగా దిగొచ్చింది కదా ఫ్రెండ్స్ వెండి అయితే.